Audio Jungle.
Nirmal జిల్లా మామడ మండలం పొన్కల్ గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం గంగన్న కాషాయం జెండా ఆవిష్కరించారు. శ్రీ సాయి పాఠశాల విద్యార్థులు ర్యాలీగా శివాజీ విగ్రహం వద్దకు వచ్చి ఛత్రపతి శివాజీ మహారాజ్కు జై అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఛత్రపతి శివాజీ యూత్ సభ్యులు బాలరాజు, గంగన్న, రంజిత్, అశోక్, రాజేశ్వర్, ముత్యంరెడ్డి, రాజు, రాము, మహేందర్, శేఖర్, సెక్రటరీ సాయికృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ! జై భవానీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! छत्रपति शिवाजी महाराज की जय! छत्रपति शिवाजी महाराज की जय! जय भवानी! जय शिवाजी! जय श्रीराम!
జై శ్రీరామ్!
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా మా పొన్కల్ గ్రామంలో 2022 ఫిబ్రవరి 19న ఛత్రపతి శివాజీ ఆవిష్కరణ జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా పొన్కల్ గ్రామంలో ఛత్రపతి శివాజీ జయంతిని ఘనంగా నిర్వహిస్తామని తెలుపుకుంటూ తెలియజేయడమైనది. కంప్లీట్ చేసాను. ఎన్ని ఉన్నాయని కొట్టాడు.
మీడియా వాళ్ళు.
ప్రభాకరన్న.
అంతే, అంతే, ఇంకేంది?
అంతే.